స్లోగన్ చెప్పు సురేష్.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
జోహార్.
78వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.
వస్తారా?
చెప్పమ్మా, చెప్పు. జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్.
వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి శుభాకాంక్షలు.
మీ తమ్ముడు మీ నాన్నకాడే ఉన్నాడు.
ఉమ్.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
జోహార్.
మోహన్ రంగా.
జోహార్.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్.
మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా శ్రవణ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము నిర్వహించబడినది. ఆ పదాన్ని రాని. జోహార్ వంగవీటి మోహన్ రంగా. జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఈ శక్తులు, రాజకీయ శక్తులన్నీ కూడా కుట్ర పన్ని అధికార ప్రతిపక్ష పార్టీల యొక్క కలయికతో మన నాయకుడిని అంతమొందించడం జరిగింది. మనం ఏమీ చేయలేకున్నా ఆయన స్మృతులు, తన పేరు స్మరించినప్పుడు రోమాలు నిక్కబొరుచుకుంటూ ఒక రకమైనటువంటి పౌరుషాన్ని పొందే గొప్ప స్ఫూర్తిదాత వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన యొక్క 78వ జయంత్యుత్సవాలను ఈరోజు మనం జరుపుకోవడం జరిగింది. ఆ విషయాల్ని ఒక్కసారి మననం చేసుకుంటూ మనలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో నిస్వార్థంగా రాజకీయ సేవలు చేయడానికి వచ్చే పరిస్థితులు ఇప్పుడైతే చాలా తక్కువగా ఉన్నాయి. రాజకీయం అన్నది ఖరీదైన వ్యాపారంగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో బలవంతులు బలహీనులను దోచుకోవడమే ఈ రోజు ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థగా ముందుకు నడుస్తున్నాం. అటువంటి వ్యవస్థలు నడిచేటప్పుడు పూర్వకాలంలో స్వచ్ఛమైన రాజకీయము, ఇంట్లోనే కోర్టును నిర్వర్తించి ప్రభుత్వం పెట్టే కోర్టులతో పని లేకుండా తనే తీర్పులు ఇచ్చి విజయవాడ పట్టణాన్ని శాసించి రాష్ట్రంలోనే గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి మోహన్ రంగా గారు మన మధ్య లేరని చెప్పి గుర్తు చేసుకుంటూ అందరితో ఈ కార్యక్రమాన్ని కలిసి పంచుకున్నందుకు ఆనందిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్.
జోహార్.